ఇన్నాళ్ళు మిమ్మల్ని ఒక కంట కనిపడుతూనే ఉన్నాను ఇప్పటికి దొరికారు పదండి ధర్మకత్తి గారి దగ్గరికి ఎందుకు ఎందుకనిటరీ ఇన్స్పెక్టర్ గారు వచ్చి శాంపుల్స్ తీసుకొని వెళ్ళేదాకా మీరు కడుగు కూడా కదలదు వాహనం వాళ్ళ భోగం ఆరగింపు కావాలి అయిందా అవలేదు అవదు అవనిచ్చాగా అదేమిటి బాబు స్వామి వారి కైంకర్యాలు యథావిధిగా జరగకపోతే దోషం కదూ మీరు ఆగండి బాబు ముందు వీళ్ళ కైంకర్యం సంగతి తేలాలి వీళ్ళు చేసే పాపాలు బయటపడాలి ఏమిటి నాయన ఘర్షణ పడుతున్నారు సమయానికి వచ్చారు అసల్నే ఈ బజారుకు జారి వేస్తున్నారు కల్తీలు ఎంతో ప్రసాదం వండుతున్నారు ఇన్ని ఘోరాలు జరుగుతున్నాయి అన్నమాట ఇంకా ఎన్నో ఘోరాలు జరుగుతున్నాయి వాటన్నిటికీ సాక్ష్యాలు ఉన్నాయి మీకు కావాలంటే లిస్టు రాసిస్తారు నా అజమాయిషిలో ఇలాంటి ఘోరాలు జరుగుతాయని కళ్ళలో కూడా అనుకో కళ్ళ దిశ కనబడుతున్నాయి శానిటరీ ఇన్స్పెక్టర్ గారు వచ్చి కల్తీ రుజువు చేస్తారు ఆయన ఎప్పుడు వస్తాడో బాలభోగం ఆలస్యం కాకూడదు అది నిజం నేనే స్వయంగా శాంపుల్స్ రసాయన పరీక్షకు పంపిస్తాను